ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సనాతన ధర్మం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. మనం మాట్లాడుకుంటున్నటువంటి విషయం నిత్య కర్మలు, అదే నిత్య ధర్మములు. మానవుడు పాటించవలసినటువంటి నిత్య ధర్మాలలో చిన్న చిన్న ధర్మాలు పాటించడం వలన మనం భగవంతుడికి దగ్గరగా ఎలా ఉండొచ్చు అనేది విషయం కోసం మనం మాట్లాడుకుంటున్నాం. అందులో గతసారి మధ్యాహ్న భోజనం కోసం చెప్పుకున్నాం కొన్ని నియమాలు. ఈరోజు విషయానికి వచ్చేసరికి మధ్యాహ్న కాలం నుంచి రాత్రి భాగం వరకు కూడా ఏ ఏ కర్మలు చేయాలి అనేటటువంటి శాస్త్రంలో ఏం చెప్పారు అనేది మనం చెప్పుకుందాం. మధ్యాహ్న కాలం అనగా మనకి మనకి కాలాన్ని విభజించారు. ఏమిటంటే అంటే బ్రహ్మ ముహూర్తము, ప్రాతకాలము, ఉదయకాలము, అపరాహ్న కాలము, మధ్యాహ్న కాలము, సంధ్యాకాలము, సాయంకాలము, రాత్రి కాలము, అపరాత్రి కాలము అని చెప్పి కాలాన్ని విభజించారు. అందులో మధ్యాహ్న కాలము మధ్యాహ్నం 11:30 12 గంటల ప్రాంతం నుంచి కూడా సాయంకాలం అంటాం మనం, అదే మధ్యాహ్న కాలం కిందే వస్తుంది శాస్త్రంలో. 3:30 గంటల వరకు కూడా మధ్యాహ్న కాలంగా గణిస్తారు. ఆ మధ్యాహ్న కాలంలోనే 12 గంటల నుంచి 12:30 గంటల వరకు కూడా అపరాహ్న కాలము అంటారు. ఈ కాలంలో ఈ కాలమందు పితృకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మధ్యాహ్న కాలానికి వచ్చేసరికి చాలామందికి ఉన్నటువంటి అలవాటు అంటే నిత్యము వ్యవసాయం పని చేసుకుని ఏదో ఉద్యోగరీత్యా ఉండేవాళ్ళు కాకుండా మిగిలినటువంటి వాళ్ళకి ఉండేటటువంటి అలవాటు ఏమిటంటే మధ్యాహ్న నిద్ర అనేటటువంటిది చాలామందికి అలవాటు. అయితే పగటి నిద్ర శ్రేయోదాయకం కాదు అనేటటువంటిది శాస్త్రం. నిద్రకి కేవలం రాత్రి మాత్రమే మనకి శాస్త్రంలో కేటాయించబడింది కనుక మధ్యాహ్న కాలంలో నిద్రించకూడదు అనేటటువంటిది శాస్త్రం. మధ్యాహ్న కాలం నిద్రించకుండా మనకు ఉండేటటువంటి నిత్య నైమిత్తిక కర్మలన్నీ కూడా నిర్వర్తించుకుంటూ ఆ కాలాన్ని గడపాలి. అలాగే మధ్యాహ్న కాలం దాటిన తర్వాత సాయంకాలం వచ్చేసరికి చీకటి పడిన తర్వాత ఇల్లు ఊడవడం, అలాగే స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళ యొక్క జుట్టుని దువ్వుకోవడం, అలాగే నట్టింట్లో ఉండి దువ్వుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. సాయంకాలం అంటే 5 గంటల తర్వాత ఇల్లు ఊడవడం లాంటివి చేయకూడదు. ఒకవేళ ఊడిచినా ఆ వచ్చినటువంటి అపరిశుభ్రాన్నంతా కూడా ద్వారం దాటి బయటికి వేయకూడదు. ఎందుకంటే లక్ష్మీ స్వరూపంగా మనం భావిస్తాం కనుక ఆ లక్ష్మి ఆ సమయంలో బయటికి వెళ్ళిపోతే మనం దరిద్రులవుతాం అనేటటువంటిది శాస్త్రం. అయితే సాయంకాలం అయిపోయిన తర్వాత ప్రదోషకాలము ప్రారంభమవుతుంది. ప్రదోషకాలములో ఖచ్చితంగా చెయ్యకూడనటువంటి పనులు మూడు చెప్పారు. ఏమిటండి అనేసి అంటే నిద్రించకూడదు, ఏమీ తినకూడదు, అలాగే భార్యాభర్తలు కలవకూడదు, అలాగే స్త్రీ పొందు, అదే భార్యాభర్తలు కలవకూడదు, సంసార సుఖం పొందకూడదు. ఈ మూడు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అయితే మన దౌర్భాగ్యం ఏమిటండి అనేసి అంటే నేటి సమాజంలో ఈ ప్రదోష కాలంలోనే ఎక్కువగా బయట బళ్ళ దగ్గర నిలబడి చాలామంది ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ అని చెప్పి తింటూ ఉంటారు. ఆ ప్రదోషకాల సమయమందు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే తినడం అనేటటువంటిది చేయకూడదు, అలాగే నిద్రించకూడదు, అలాగే భార్యా సంగమం కూడా చేయకూడదు. ఈ మూడు కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమములు. అయితే ఎంత ప్రదోషకాల సమయం ఏమిటి అనేసి అంటే సూర్యాస్తమయం దగ్గర నుంచి కూడా 2 ఘడియల 1 ఘడియ కాలము ప్రదోషకాలం. అంటే రమారమి గంటన్నర సమయం, ఇంచుమించుగా 5:30 దగ్గర నుంచి కూడా 7, 7:30 వరకు కూడా ప్రదోషకాలంగా చెప్తారు. ఆ ప్రదోషకాల సమయంలో ఈ మూడు కూడా ఖచ్చితంగా చేయకూడనటువంటి పనులు. ఆ పనులు చేయకుండా ఆ సమయంలో ఏం చెయ్యాలి అంటే సాధ్యమైనంత వరకు శివాలయ దర్శనం చేయాలి, లేదు శివనామ స్మరణ చెయ్యాలి, లేదు భగవంతుని యొక్క నామం చెప్పుకోవాలి. ఇంట్లో సంధ్యాదీపం సాయంకాలం ఆడవాళ్ళు ఇల్లు ఊడిచి శుభ్రం చేసి కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని అవకాశం ఉంటే స్నానము చేసి ఇంట్లో సంధ్యాదీపం పెట్టుకోవాలి. అలాగే ఆ సమయంలో ఏదో ఒక ఇతిహాసమో, పురాణమో, దేవుడికి సంబంధించిన కథో, లేదు ఏదో ఒక స్తోత్రమో శ్లోకమో భగవంతుని యొక్క సేవలో, భగవంతుని యొక్క నామంలో ఆ సమయంలో కొంత సమయమైనా సరే గడపాలి. ఎందుకంటే ప్రదోషకాలం అత్యంత శక్తివంతమైనటువంటి సమయం. ఆ సమయంలో చేసిన పూజ కానీ, అభిషేకము కానీ, ఆరాధన కానీ, అర్చన కానీ, సేవ కానీ, నామము కానీ, జపము కానీ అత్యంత 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుందనేటటువంటిది శాస్త్రం. అందుకు ఖచ్చితంగా ప్రదోషకాలంలో ఏంటంటే భగవన్నామ స్మరణ చేసుకోవాలి. అదైన తర్వాత రాత్రికాలం. ఈ రాత్రి కాలానికి వచ్చేసరికి చాలామంది ఏంటంటే నిశాభాగముందు తిరుగుతూ తిరుగుతూ అపరాత్రి కాలంలో భుజిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. మనం యొక్క రాత్రిపూట భోజనం అనేటటువంటిది ప్రదోషకాలం పూర్తి అయిపోయిన వెంటనే మన యొక్క ఆహార వ్యవహారాదులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకొని నిద్రకి తొందరగా ఉపక్రమించాలి. ఉపక్రమిస్తే మళ్ళీ ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం, బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి ప్రయత్నించాలి. అంటే బ్రహ్మ ముహూర్తం కన్నా ముందు లేవడానికి మనం ప్రయత్నించాలి. అందుకు ఆ ముందు లేవాలనేసి అంటే తగిన నిద్ర మనకు ఉండాలి కనుక రాత్రి కాలంలో తొందరగా అపరాత్రి వరకు ఉండకుండా మనం తొందరగా నిద్రించడానికి మనం ఉపక్రమించాలి. ఇలా ఎవరైతే మనం ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రించే వరకు ఎవరెవరైతే ఈ నియమాలని, సాధారణ నియమాలని, చిన్న చిన్న ధర్మాలను ఎవరైతే పాటిస్తారో వారందరూ కూడా చక్కనైనటువంటి భగవంతుడి అనుగ్రహాన్ని సులభంగా పొందుతారు.
భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఏదో పూజలు, పునస్కారాలు, డబ్బులు ఖర్చు పెట్టి చేయాల్సిన పని లేదు. మనం నిత్యము చేసేటటువంటి ధర్మాలని నిక్కచ్చిగా, పద్ధతిగా, మనం శాస్త్రానికి విరుద్ధంగా కాకుండా శాస్త్రానుసారంగా చేస్తే మనం ఎప్పుడూ కూడా భగవంతుడికి దగ్గరగానే ఉంటాం. ఓం నమః శివాయ.